కుర్చీల కింద అంటే లెగిసి చూసుకుంటున్నారు. లోపల కంటే కింద నుంచి చేయి పెడితే కుర్చీ కింద. ఇది ఈ కుర్చీ ఉంది కదా, ఈ కుర్చీ కింద ఉంటుంది అనమాట. చూడండి.
ఓకే,
ఎవరెవరికి దొరికినాయి? 1, 2, ఇంకా
2, 3, 4. నా కళ్ళు కనిపించలేదు, మీరే లెక్కండి, ముసలోని అయిపోయా. ఓకే, అరే బుడ్డాడా నేను తొక్కేస్తారా నేను? ఓకే, మీరు నుంచోండి. మీ క్వశ్చన్, christmas అంటే మీకు గుర్తు వచ్చే 5 పాటలు ఏవి చెప్పండి.
ఇళ్ళలోన పండుగంట, వింతైన తారక, ఇంకా దివ్య తార, ఇంకా అందాల తార, ఇంకా తూర్పు దిక్కు చుక్క బుట్ట.
ఓకే ఓకే, మంచి పాటలు పట్టుకోండి. ఈ పాటలన్నిటికీ మంచి మంచి డ్యాన్సులు వేయచ్చు, భలే భలే ఆ షాబ షాబా అని వేసుకోవచ్చు. మీరు ఇంత మంచి క్వశ్చన్, మంచి ఆన్సర్ చెప్పారు కదా, మీకు చాక్లెట్ ఇస్తా. ఓకే, ఇంకా నెక్స్ట్ ఎవరికి వచ్చింది? నా కళ్ళు కనిపించలే, చెప్పండి. ఓకే, మీ క్వశ్చన్, christmas అంటే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పండి.
christmas అంటే రక్షకుడు మన కోసం పుట్టి ఉన్నాడు. కేకు, స్టారు, పశువుల పాక.
చెప్పండి చెప్పండి. ఓకే, పట్టుకోండి. బాగా చెప్పారు, చెప్పండి, కొట్టండి. మీకు కూడా ఒక చాక్లెట్ ఇస్తాను, తినేసేయండి, దాపెట్టుకోండి, మీరు ఒక్కలే తినండి. ఇంకా ఇంకా ఇంకా. ఓకే, నాకు కనిపించలేదులేండి, మీకే కనిపిస్తాయి. ఓకే, క్రిస్మస్ని ఎలా జరుపుకుంటావు నువ్వు?
సంతోషంగా యేసు పుట్టినప్పుడు.
నైస్, నీకు కూడా చాక్లెట్ ఇదిగో. ఇంకా ఎవరెవరు ఎక్కడ వచ్చేస్తున్నా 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 వచ్చేస్తున్నా. ఓకే, మీ క్వశ్చన్ వచ్చి, ఇప్పుడున్న వర్తమానము మీకు ఏం అర్థమైంది? ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు కదా, మీకు ఏం అర్థమైంది చెప్పండి.
దేవుడు మనకి ఈ క్రిస్మస్ దినమును మనకి ఎందుకు ఇచ్చాడంటే, దేవుడు లోకమంతటి ప్రజలందరినీ రక్షించి ఆయన పరలోకానికి మనల్ని అందరినీ తీసుకెళ్ళడానికి ఆయన పుట్టి ఉన్నాడన్న సంగతి తెలిసింది.
మంచిగా చెప్పారు, బాగా చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి.
ఇంకా ఎక్కడ ఉన్నారా? వచ్చేస్తున్నా, పొట్ట అడ్డు వచ్చేస్తుంది మధ్యలో. ఎక్కడ ఎక్కడ? ఇక్కడేనా? అబ్బో బొడ్డోడయ్యో. ఏం క్వశ్చన్? యేసును గూర్చిన శుభవార్తను మీరు ఎలా చెప్తారు? ఎలా చెప్తారు బుడ్డోడా?
హ్యాపీ
ఏంటి? Happy Christmas.
Happy Christmas.
అందరూ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి. వావ్, చెప్పలు కొట్టండి. నీకు కూడా చాక్లెట్ దాపెట్టుకో, నువ్వు ఒక్కడే తిను. ఇంకెవరికి వచ్చినాయి? ఎక్కడ చెప్పండి అయ్యా, నాకు దారి కనిపించలేదు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. christmas అంటే ఏంటండి?
christmas అంటే సంతోషం. యేసుక్రీస్తు పుట్టినరోజు.
బాగా చెప్పరు, చెప్పులు కట్టండి, చెప్పులు కట్టండి. ఓకే, మీకు చాక్లెట్. ఇంకెక్కడా?